అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. అఖండ 2 సినిమాకి భారీ ఎత్తున అంచనాలు ఉన్నాయి. ఒక పక్కన ఫ్యాన్స్ ఏమో నెక్స్ట్ లెవెల్లో మూవీ ఉంటుందని చెప్పి, సో వాళ్ళంతా ఆనందోత్సాహాల మధ్య తమ అభిమాన హీరోని వెండి తెరపైన చూడటానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ విదేశాల్లో ఆల్రెడీ సినిమా ప్లే అయిపోయింది, దానికి సంబంధించిన రివ్యూస్ కూడా బయటకు వస్తున్నాయి. కట్ చేస్తే ఓన్లీ 2 తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు సినిమా రిలీజ్కి ఇబ్బందిగా ఉంది. బాలయ్య బాబు ఫ్యాన్స్కి మద్రాస్ హైకోర్టు భారీ షాక్ ఇచ్చిందని చెప్పాలి. సో ఇప్పటికే ఈ సినిమాని నిర్మించిన సంస్థ ఏదైతే ఉందో దాని మీద మాకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పి వేరే ఒక సంస్థ ఒక పిటిషన్ రైజ్ చేయడంతో హైకోర్టులో ఆ సినిమాని ఆ డబ్బులు ఇచ్చేంత వరకు, బకాయిలు చెల్లించేంత వరకు ఆ సినిమా రిలీజ్ అవ్వడానికి వీల్లేదు అంటూ కూడా స్టే విధిస్తూ మద్రాస్ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న బాలకృష్ణ అఖండ 2 తాండవం సినిమా విడుదలకు కొన్ని గంటల ముందు ఊహించని అడ్డంకి ఎదురైంది. ఈ చిత్రం విడుదలపై మద్రాస్ హైకోర్టు స్టే విధించేసింది. బాలీవుడ్ నిర్మాణ సంస్థ ఈరోస్ ఇంటర్నేషనల్, మీకు అందరికీ తెలుసు ఈరోస్ ఇంటర్నేషనల్ నెక్స్ట్ లెవెల్ మూవీస్ని ప్రజెంట్ చేస్తూ ఉంటుంది ఆడియన్స్కి. సో ఈ సంస్థ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన న్యాయస్థానం ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అసలు మ్యాటర్ ఏంటంటే 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నుంచి తమకు 28 కోట్లు బకాయి ఉందని, ఆ మొత్తం చెల్లించే వరకు అఖండ 2 సినిమా నిలిపివేయాలని కూడా ఈరోస్ సంస్థ కోర్టును ఆశ్రయించింది. గతంలో మహేష్ బాబు నటించిన 1 నేనొక్కడినే, ఆగడు చిత్రాల నిర్మాణ సమయంలో ఈ రెండు సంస్థలు కలిసి పనిచేశాయి. సో ఆ సినిమాల వల్ల వచ్చిన నష్టాలకు సంబంధించిన ఆర్థిక వివాదమే ప్రస్తుత స్టేకు కారణమైంది. అఖండ 2 చిత్రాన్ని 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై నిర్మించారు. అయితే 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్స్లోని పార్ట్నర్షిప్లైన రామ్ ఆచంట అండ్ గోపి ఆచంటనే ఈ కొత్త సంస్థను కూడా ప్రారంభించారని, కాబట్టి పాత బకాయిలకు వారే బాధ్యత వహించాలని ఈరోస్ వాదించింది. ఈ వాదనతో ఏకీభవించిన కోర్టు ఇప్పటికే స్టే విధించింది. సో ఇవాళ పెయిడ్ ప్రీమియర్లతో సినిమాను విడుదల చేసేందుకు సిద్ధమవుతున్న నిర్మాతలకు ఈ తీర్పు నిజంగా పిడుగుపాటు పడినట్టయింది. అయితే ఈ వాదం కోర్టు బయట సెటిల్మెంట్ ద్వారా త్వరగా పరిష్కారం అవుతుందని, సినిమా విడుదలకు పెద్దగా ఆటంకం ఉండకపోవచ్చని కూడా ఫిలిం నగర్ వర్గాలు భావిస్తున్నాయి. సో ఏదేమైనప్పటికీ ఒక పక్క విదేశాల్లోనేమో సినిమా ప్రీమియర్స్ జరుగుతున్నాయి, టాక్స్ బయటకు వస్తున్నాయి, రేటింగ్ ఎంత, రివ్యూ ఏంటి అని చెప్పి అసలు నెక్స్ట్ లెవెల్లో ఫ్యాన్స్ హంగామా ఒక పక్క అనిపిస్తుంది. కానీ ఒక పక్క మద్రాసు హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులతో బాలయ్య బాబు ఫ్యాన్స్ ఏంటిది, మా హీరోకే ఎందుకు ఇలా, ఎవరో అప్పులు చేస్తే ఈయనెందుకు కట్టాలి, ఆ నిర్మాతలకు సినిమా నిర్మించడమే పాపం అయిపోయిందా అంటూ కూడా బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా ఒక రకంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజంగా తెలుగు ప్రేక్షకులకు god of masses Nataratna Nandamuri Balakrishna, sensational director Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్న చిత్రం అఖండ 2 తాండవం బ్లాక్ బస్టర్ సాధించిన అఖండ మూవీకి సీక్వెల్గా వస్తున్న ఈ సినిమాకు రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై రూపొందుతున్న ఈ సినిమాను బాలకృష్ణ కూతురు తేజస్విని నందమూరి సమర్పిస్తున్నారు. అండ్ సంయుక్త మీనన్, ఆది పినిశెట్టి, పర్షాలి మల్హోత్రా కీలక పాత్రల్లో వాళ్ళు నటిస్తున్న పరిస్థితి. అయితే ఈ సినిమాకి ఇప్పుడు ఒక రివ్యూ కూడా ఇచ్చారు ఒక అతను. సో అతని పేరు వచ్చేసి Umar Sandhu. He's from Dubai. Already దుబాయ్లో ఇప్పటికే సినిమా రిలీజ్ అయింది. సో అఖండ ఆయన చెప్తున్నారు ఏంటంటే, అఖండ 2 సినిమాపై రివ్యూ నాదే. సో ఈ సినిమా పైసా వసూల్ మూవీ, మాస్ ఎంటర్టైనర్ లాగా ఉంటుంది అండ్ హార్డ్ కోర్ బాలకృష్ణ ఫ్యాన్స్ను ఎంతో ఆకట్టుకుంటుంది. ఈ చిత్రంలో యాక్షన్ పాళ్ళు ఎక్కువగా ఉన్నాయి అండ్ గంభీరంగా స్క్రీన్ దద్దరిల్లే రీతిలో డైలాగ్స్ ఉంటాయి. బాలయ్య బాబు సినిమా అంటే నిజంగా ఆ డైలాగ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి, అందరూ తెలిసిన విషయమే. సో గంభీరంగా స్క్రీన్స్ దద్దరిల్లుతాయి అండ్ ఈ సినిమాలో బాలకృష్ణ చెప్పే డైలాగ్స్ నిజంగా ప్రతి ఒక్కరితో చప్పట్లు కొట్టిస్తాయంటే ఆయన చెప్తున్నాడు. అండ్ థియేటర్లో అభిమానుల చేత ఈరలు కూడా వేయిస్తాయి, ఆబ్వియస్లీ వేస్తారు, దాన్నే ఉంది. సో క్లైమాక్స్ అదిరిపోయేలా ఉంటుంది. అండ్ ఈ సినిమా కేవలం మాస్ ఆడియన్స్ మాత్రమే ఉమెర్ బాగుంటుందని చెప్పి ఆయన ట్వీట్ తెలిపారు. అండ్ ఈ సినిమాకు తన రివ్యూతో పాటు రేటింగ్ కూడా చెప్పాడు. బాలకృష్ణ సంయుక్తమైన నటించిన ఈ చిత్రానికి అవుట్ ఆఫ్ 5కి 3 పాయింట్స్ ఇచ్చాడు. అండ్ ఈ 3 రేటింగ్తో ఈ సినిమాను రివ్యూను పూర్తి చేయడం ఒక రకంగా గమనార్హం. ఎందుకంటే చాలా మంది చాలా హోప్స్ పెట్టుకున్నారు. అట్లీస్ట్ బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే 5 అనుకుంటారు. సో న్యూట్రల్ ఫ్యాన్స్ అయితే అట్లీస్ట్ 3.5, 4 ఇవ్వాలని వాళ్ళు కోరుకుంటారు. సో మరి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ తర్వాత ఎలాంటి టాక్ సొంతం చేసుకుంటుందో కొంచెం అక్కడ నుంచి వచ్చే సమాచారం. అండ్ మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పుని ఇక విదేశాల్లో దీనికి సంబంధించి రివ్యూ అండ్ రేటింగ్స్ని పక్కన పెడితే, ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ తెలంగాణలో టికెట్ల రేట్లు పెంపుకు కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది. నిజంగా చాలా హర్షణీయం అని చెప్పుకోవచ్చు. సో రేపు డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రానుంది. సో సరిగ్గా మరికొద్ది గంటల్లోనే ఈ చిత్రం రిలీజ్ కానుంది. సో ప్రీమియర్స్ కూడా పడనున్నాయి. అయితే ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం నుంచి టికెట్ల రేట్ల హైక్కి పర్మిషన్ రాకపోవడం అందరూ సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఎందుకు బాలయ్యబాబు సినిమాకి హైక్ రాదా, టికెట్లు పెంచుకునే వెసులుబాటు ఎందుకు ఇవ్వరు? చిన్న చిన్న సినిమాలకి చాలా మందికి ఇచ్చారు. మరి ఇది బోయపాటి గారిది, బాలయ్యబాబు హీరో, సంయుక్త మీనన్ హీరోయిన్గా చేసింది, హీరోస్ ఇంటర్నేషనల్ పెద్ద సంస్థ నిర్మించింది. సో ఇలాంటి ఎన్నో ఎన్నో లైక్ అర్థం కాని సిచ్యువేషన్స్ అనమాట చాలా. సో ఉత్కంఠకు సరిగ్గా లాస్ట్ మినిట్లో తెరబడింది. సో దీనిపై రాష్ట్రంలో సర్వత్రా చర్చ మొదలైన నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం తాజాగా జీవో ఇచ్చింది. మూవీ టికెట్స్ పెంచుకునేందుకు అనుమతి ఇస్తూ తాజాగా జీవో జారీ చేసింది. అండ్ దీంతో మూవీ టీం ఊపిరి పీల్చుకుంది. సో ఇప్పటికే రాష్ట్రంలో అఖండ 2 టికెట్స్ రేట్ హైక్ ఉంటుందా లేదన్న ఉత్కంఠ కూడా ఆల్మోస్ట్ తెరబడిపోయింది. సో రేపు రిలీజ్ సందర్భంగా డిసెంబర్ 4న ఇవాళ రాత్రి 8 గంటల షోకు ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. సో మొత్తాన్ని ఎఫ్డిసి పర్యవేక్షణలో ప్రత్యేక ఖాతాకు జమ చేయాలి. సో థియేటర్లో డ్రగ్స్, నార్కోటిక్స్, సైబర్ క్రైమ్ అవగాహనలు ప్రకటనలు తప్పనిసరిగా ప్రదర్శించాలని ప్రభుత్వం జీవోలో కూడా ఆదేశించిన పరిస్థితి. అండ్ మూవీ టీం పాటించారా లేదా అనేది మాత్రం డిస్ట్రిక్ట్ కలెక్టర్లు, పోలీస్ కమిషనర్లు పర్యవేక్షించాలి. సో ఏదేమైనప్పటికీ కూడా టికెట్ ధరలు పెంచింది తెలంగాణ ప్రభుత్వం. ఒక్కొక్క టికెట్ ధరను 600గా జీవోలో నిర్ధారించింది. అలాగే మూవీ రిలీజ్ రోజున అంటే రేపు డిసెంబర్ 5 నుంచి 3 రోజుల పాటు సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 50 రూపాయల పైగా పెంచుకోవచ్చని అనుమతిచ్చింది. అలాగే మల్టీప్లెక్స్లో 100 రూపాయల వరకు పెంచుకోవచ్చని ప్రభుత్వం అనుమతిస్తూ జీవో కూడా జారీ చేసింది. ఇక పెంచిన టికెట్ల రేట్ల నుంచి 20% మూవీ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్కి ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం మేకర్స్ని ఆదేశించింది. సో ఆ కండిషన్ ప్రకారం 20% అఖండ 2 నిర్మాతలు మూవీ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కోసం ఇచ్చారా లేదా అనేది కూడా తేలాల్సి ఉంది. సో అయితే పెరిగిన టికెట్ రేట్లు కేవలం 3 రోజులకే అనుమతిస్తున్నట్లు కూడా ప్రభుత్వం జీవో స్పష్టం చేసింది. ఒక పక్క తెలంగాణ ప్రభుత్వం ఏమో టికెట్ రేట్ పెంచుకోమని చెప్పింది, ఒక పక్కేమో విదేశాల్లో రివ్యూలు రేటింగ్లు వచ్చేస్తున్నాయి, ఒక పక్కేమో ఇటు హైకోర్టు, మద్రాస్ హైకోర్టు ఎట్టి పరిస్థితుల్లో ఆ యొక్క డ్యూ మొత్తం పేమెంట్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా దీనికి స్టే విధించింది. సో ఎలా ఉంటుందో అనేది ఒక ఉత్కంఠ మధ్య ఇప్పుడు అఖండ సినిమా ప్రీమియర్స్ రిలీజ్ అవబోతున్నాయి. సో మీరేమనుకుంటున్నారు? నిజంగా మరి బాలకృష్ణకి షాక్ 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 అని చాలా మంది చెప్తున్నారు. ఎంతవరకు షాక్ అనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. మస్ట్గా చూస్తూనే ఉండండి మనం టీవీ.